నమస్తే, welcome to our channel. Y C P Rajya Sabha సభ్యులు మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య, బీద మస్తాన్ రావులు అయితే రాజ్యసభకు రాజీనామా చేయడం జరిగింది. మరి ఈ మూడు స్థానాలకు గాను కూటమి ప్రభుత్వం నుంచి ఎవరు ఎన్నికవుతారు అనేది ఆసక్తిగా మారింది. మరి ఇదే అంశంపై చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
రాజ్యసభ నుంచి ముగ్గురు వైసీపీ సభ్యులు కూడా రాజీనామా చేయడం జరిగింది. వాళ్ళ టర్మ్ ముగిసింది కాబట్టి ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎవరెవరికి ఛాన్స్ ఇస్తుంది అంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటే జనసేన, టీడీపీ అండ్ బీజేపీ కూడా ఉన్నారు. జనసేనకి ఏమన్నా ఛాన్స్ ఉందా? టీడీపీకే ముగ్గురు ముగ్గురిని కూడా టీడీపీ సభ్యులనే నియమిస్తారా ఏంటి సార్?
అవునమ్మా, సర్వత్రా ఈ అంశం పట్ల అందరికీ ఆసక్తిగా ఉంది. ముఖ్యంగా ఇరవై ఐదు మంది మినిమం ఉంటే రాజ్యసభకు పోటీ పడవచ్చు. కాకపోతే కేవలం ఇప్పుడు వైసీపీకి పదకొండు స్థానాలు వచ్చాయి కనుక రాజ్యసభకు పోటీ పడే ఛాన్స్ అయితే లేదు. ఇది ఒక రకంగా సంచలనంగా మారింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తరఫున, ఆయన పార్టీ తరఫున ఒక్కళ్ళు కూడా రాజ్యసభకు వెళ్ళకపోవడం నిజంగా జగన్మోహన్ రెడ్డి చాలా ఇంటర్నల్గా ఫీల్ అయి ఉండొచ్చు. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు కూటమి కూటమి సభ్యులు అంటే ముగ్గురు తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభకి నామినేట్ చేస్తారా, లేకపోతే పొత్తులో భాగంగా బీజేపీ కానీ జనసేనకు కానీ టీడీపీ అంటే తలా ఒకటి పంచుకుంటారా అనేటువంటి అంశం తెర మీదకి వచ్చింది. అయితే మనకి అందుతున్న సమాచారం మేరకు బీజేపీ పెద్దలు బాబు గారితో మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారితో, ముఖ్యమంత్రి గారితో. అలాగే జనసేన నుంచి కూడా Pawan Kalyan గారు కూడా మాట్లాడారు. మనకు అందుతున్న స్పష్టమైన సమాచారం ఏంటంటే, జనసేన నుంచి మొట్టమొదటగా ఎవరైతే ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ గారు ఉన్నారో Pawan Kalyan గారి అన్నయ్య నాగబాబు గారు, ఆయన్ని రాజ్యసభకు పంపించడానికి దాదాపుగా సూచన ప్రాయ ప్రాయంగా ఖరారైపోయింది. నాగబాబు గారు అయితే ఒకటి బెర్త్ రిజర్వ్ అయినట్టే. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా గతంలో కళారంగం నుంచి ఆయన నటుడు కనుక ఆయన రాజ్యసభ చేశారు. ఈయనకు కూడా ఆ ఇంట్రెస్ట్ ఉంది. సో అదే ఇంట్రెస్ట్ని Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పారంట. సో దాన్ని బట్టి నాగబాబు గారు జనసేన నుంచి అయితే ఒకరు ఫిక్స్. అలాగే బీజేపీ పెద్దలు కూడా మాకు ఒకటి కావాలని రిక్వెస్ట్ చేశారంట. బాబు గారు దానికి ఓకే చెప్పినట్టుగా మన సమాచారం అంతా ఉంది. సో టీడీపీ నుంచి మరి ఎవరిని నామినేట్ చేస్తారనేది ప్రస్తుతానికి సస్పెన్స్ కొనసాగుతుంది. అయితే గతంలో ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ ఆయన మరలా నేను అవ్వాలనేటువంటి ఆశ అయితే ఆయన వెలిబుచ్చుతున్నారు. సరే, ఆయనకి ఇస్తారా లేదో మనకు తెలియదు. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా జనసేన నుంచి అంతకుముందు ఆశించారు, కానీ ప్రస్తుతం ఎమ్మెల్సీ దక్కుతుందన్నటువంటి ఆశాభావం ఇప్పుడు ప్రజెంట్ వ్యక్తం చేస్తున్నారు. సో జనసేన నుంచి ఆల్రెడీ నాగబాబు గారు చెప్పుకున్నాం కదా. అయితే ఆశావాహులు టీడీపీలో చాలామంది ఉన్నారు. వారిలో ప్రధానంగా
అంటే ఇప్పుడు బీజేపీ నుంచి ఒకరు, జనసేన నుంచి ఒకరు, టీడీపీ నుంచి ఒకరు ఉంటారంటారా సార్?
అంతే మూడు పార్టీలు అలయన్స్ కదా, ముగ్గురు పంచుకుంటున్నారు. సో జనసేన నుంచి నాగబాబు గారు ఖరారు అయిపోయారు. బీజేపీ నుంచి ఎవరిని పెడతారనేది మనకి ఇంకా స్పష్టత లేదు. సో ఆ పార్టీకి ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేస్తారు, వాళ్ళకి ఇస్తారు. అయితే టీడీపీ నుంచి ముఖ్యంగా చాలామంది ఆశావాహులు ఉన్నారు. వారిలో నాకు తెలిసినటువంటి దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వర్ల రామయ్య గారు కూడా ఆశిస్తున్నారు. అంటే ఆయన ఎక్కడ బాహాటంగా చెప్పలేదు, కానీ ఆయన పార్టీ కోసం చాలా కష్టపడ్డారు, సేవలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు నాయుడు గారితో కూడా ఆయన బాగా, బాబు గారితో మంచి క్లోజు. ఆయన పార్టీ కార్యాలయంలో ప్రజల వినతులు వినటం కావచ్చు, ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా సేవలు అందిస్తూ ఉన్నారు. ఆయన అలుపేరగని పోరాట యోధుడిగా టీడీపీకి ఆయన సేవలు చేశారు. ఆయన ఇంటర్నల్ ఆశ కూడా కొంతమంది ఆయనతో ఉన్నటువంటి ఆయన సహచరులు చెప్తుంటే నేను విన్నాను. ఒక్కసారి నా లైఫ్లో రాజ్యసభకు వెళ్ళాలనేటువంటి ఆశను ఆయన వెలబుచ్చినట్టుగా చెప్పారు. సో మేబీ ఆయనకి ఇస్తారా లేదని మనకైతే తెలియదు, కానీ ఆయన అయితే ఆశిస్తున్నారు. మరి బాబు గారితో ఏమన్నా ఈ అంశాలు మాట్లాడతారో లేదో తెలియదు. కాకపోతే మనకి స్పష్టంగా ఇప్పుడు క్లియర్ ఏంటంటే మూడు టీడీపీ కాదు, అలయన్స్లో భాగంగా తలా ఒకటి వీళ్ళు షేర్ చేసుకుంటున్నట్టుగా మనకి స్పష్టమైన సమాచారం ఉంది.
ప్రతిపక్ష నేత హోదా అడిగినట్లే నాకు ఒక రాజ్యసభ సభ్యుడు కావాలి, మా పార్టీ నుంచి ఒక రాజ్యసభ సభ్యుడు వెళ్ళాలి అని ఏమన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పంకు పడతారంటారు?
అడిగినా ఆశ్చర్యపోవాల్సిన అక్కర్లేదు. ఎందుకంటే ఆయన రాజ్యాంగబద్ధంగా లేని వాటిని ఆయన అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన ఆశ ఎక్కువ, కానీ రాజ్యాంగం మీద కనీస అవగాహన కూడా లేకపోవడం వల్ల ఆయన లేని దాన్ని ఉన్నట్టుగా ఊహించుకొని ఏదో భ్రమించి ఆయన అడుగుతూ ఉంటారు. ఇది లేదు లేదు తొండి తొండి ఇది నాకు కూడా ఒకటి కావాలి, మా వాళ్ళు రాజీనామా చేశారు, నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా పర్లేదు, రాజ్యసభను ఒకటి ఇవ్వండి అని ఆయన రిక్వెస్ట్ చేసినా చేస్తారు మీరు అడిగినట్టుగా. సో జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం డైలమాలో ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. ఈ ముగ్గురు రాజ్యసభ సభ్యులైతే మాత్రం మూడు పార్టీల నుంచి జనసేన, బీజేపీ కూడా టీడీపీని రిక్వెస్ట్ చేసి అడిగారు. నాగబాబు గారికి అయితే దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టుగా మనకు సమాచారం అంతా ఉంది. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు అలయన్స్లో ఈక్వల్గా ఆయన ఈక్వేషన్స్ మొత్తం కూడా ఎవరు బాధపడొద్దు, ఎవరు అప్సెట్ అవ్వద్దు అని ఒక రకంగా పార్టీతో ఒక హెల్తీ కమ్యూనికేషన్ పెంచుకుంటూ వెళ్తున్నారమ్మా. ఫ్యూచర్లో ఇదే కమ్యూనికేషన్ మరో ఐదేళ్ళు కూడా ఉండొచ్చు అనేది మనకి తెలుస్తూ ఉంది. ఎందుకంటే రీసెంట్గా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారితో ఆయన గురించి పదేళ్ళు కంటిన్యూస్గా చంద్రబాబు నాయుడు గారి సీఎంగా ఉండాలని డిప్యూటీ సీఎం గారు Pawan Kalyan గారు కూడా వ్యాఖ్యానించడం మనం చూసాం. సో వాళ్ళ కమ్యూనికేషన్, వాళ్ళ బాండింగ్ చాలా పటిష్టంగా ఉందని చెప్పొచ్చు. సో ఈ రాజ్యసభ సభ్యులైతే మూడు పార్టీలకు ముగ్గురు అనేది ఖరారైపోయిన అంశం.
మరి చూద్దాం రాజ్యసభకు ఎవరెవరిని కూటమి ప్రభుత్వం పంపిస్తుందో. Thank you sir.
Thank you అమ్మా.